ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hello viewers, welcome to our channel. నేను మీ యాంకర్ రెబెకా. మనతో పాటు ఉన్నారు శేఖర్ బాషా గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, అనసూయ గారి పైన ప్రతి ఒక్క వాగ్వాదం మనం వింటూనే ఉన్నాము. ఇప్పుడు ఏంటంటే 34 ఛానల్ పైన కేసు పెట్టారు ఆవిడ. అండ్ అలానే 74, I think 73, 74 members ఉన్నారు. అందులో కూడా మీరు కూడా ఒకరు. సో ఆవిడ కేసు పెట్టిన దానిపైన సో మీ వివరణ ఏంటి అనేది జనాలకి.
అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
<laughs> ఎస్.
సో మంచిదే. ఇప్పుడు కేసు పెట్టినంత మాత్రం మనం నేరం చేసినట్టు కాదు. ఆవిడ ఒక న్యాయం అడుగుతుంది, నేను అనుకున్న న్యాయం న్యాయమా అని. సరే, పోలీసులకి వేరే ఆప్షన్ ఏమి ఉండదు. వాళ్ళ కంపల్షన్స్, వాళ్ళ ప్రెషర్స్ వాళ్ళకు ఉంటాయి.
డెఫినెట్గా. ఎస్.
అందులో మరి ఆవిడ వెనకాల ఉన్న పెద్ద పెద్ద వ్యక్తులు మనకు తెలుసు. నాగబాబు గారు, ఆర్జీవి గారు, మంచులక్ష్మి గారు, ఇలా పెద్ద పెద్ద వ్యక్తులు. ఆవిడ కూడా బాగా ఉన్నవాళ్ళు. సో పడతారు. పెట్టినంత మాత్రాన అది నేరం రుజువు అవుతుందా లేకపోతే ఆవిడది తప్పని తేలుతుందా అనేది మనకి కోర్టులో జడ్జి చెప్తాడు. ఇది ఒక మంచి పరిణామం కూడా.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు జనాలందరూ ఒక మాట అనుకుంటున్నారు, కొంతమంది ఆవిడని సపోర్ట్ చేస్తున్నారు, 99% ఆవిడని వ్యతిరేకిస్తున్నారు.
ఎస్. అవును,
బట్ స్టిల్ పోలీసులు కేసు పెట్టారు. సరే, పోలీసులు ఆ 1% వాళ్ళని సపోర్ట్ చేస్తున్నట్టుగా మనం భావించామనుకోండి.
తెలిపోయింది ఇక్కడ.
ఇప్పుడు జడ్జి గారు ఏమంటారు? జడ్జి గారు కూడా అదే భావిస్తారా? న్యాయమూర్తి గారు ఏం చెప్తారు? సో దాన్ని బట్టి మనకి ఇంకో క్లారిటీ వస్తుంది. అంటే ప్రజలు ఏమనుకుంటున్నారుతో పాటు జడ్జి గారు ఏమనుకుంటున్నారని తెలుసుకునే ఒక అద్భుతమైన అవకాశం ఇవాళ మనకి ఈ కేసు ద్వారా దొరుకుతుంది.
ఉంది. అవును.
Which is good, I welcome it. చూద్దాం. అదే
సో అంటే అనసూయ గారు ఏదైతే బయటకు తీసుకొచ్చారో అసలు మీకోసమే కాదు, గుమ్మడికాయ దొంగ ఎవర్రా అంటే భుజాలు తడుముకున్నట్టు మీరు బయటకు వచ్చారని చాలా మంది మాట్లాడారు. బట్ ఇప్పుడు అసలు ఈ కేసు రూపంలో నిజంగానే ఇది నా కోసమే అందరు మాట్లాడారు అనే విధంగా ఉంది అనుకోవచ్చా?
ఇప్పుడు ఎలా అంటే శివాజీ గారు ఈవిడ ఉద్దేశించి అనలా, ఒక హీరోయిన్ ఉద్దేశించి అన్నారు.
ఎస్.
మరి ఈవిడ చిన్మయి గారు రియాక్ట్ అయిపోయారు. సో మమ్మల్ని అనేశారు, మేము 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 అనుకుంటూ మాట్లాడారు.
అవును.
సరే, మీరు మిమ్మల్ని కాదు కదా హీరోయిన్ అంటే, నేను ఆ ఒకనొక టైంలో నేను ఒక హీరోయిన్గా చేశాను కాబట్టి నేను హీరోయిన్నే కాబట్టి నేను ఏదో చెప్పుకొచ్చారు, సమర్థించుకున్నారు. బేసికల్లీ పర్టికులర్గా ఇప్పుడు జనరలైజ్ స్టేట్మెంట్ని ఆవిడ మీద వేసేసుకొని ఆవిడ అనేసారని ఆవిడ ఇంకా ఆవిడ చేసిన తర్వాత మనం చూసాం మీడియాలోను, I mean ఆవిడ ట్విట్టర్లో, ఫేస్బుక్లోను, వాటిలో వాటెవర్ సోషల్ మీడియాలో.
ఎస్.
అలాగే చిన్మయి గారు మీరు వేసుకోండి, చీరలు కట్టుకోండి, గాజులు పెట్టుకోండి, మెట్లు వేసుకోండి అని చెప్పి ఈయన అన్నారు. It is derogatory ఒక మనిషిని.
అవును.
ఈవిడే ఉంది శివాజీని నువ్వు నార్సిస్టు, అని చెప్పి ఆయన్ని ఏదో అనరాని మాటలు అన్నారు. సో మేము అనొచ్చు, మేము ఒక మనిషిని కావాలంటే తిట్టచ్చు, వాళ్ళని డెరోగేటరీగా మాట్లాడచ్చు, కానీ మమ్మల్ని ఎవరు మాట్లాడకూడదు.
అంతే.
మీకు అంటే బేసికల్లీ ఎవరన్నా మాట్లాడుండొచ్చు కాక, బట్ మనం చాలా క్లియర్ కట్గా క్వశ్చన్ చేసాం. మనం ఎక్కడా కూడా పరిధి దాటి మాట్లాడింది లేదు, ఎవరిని బూతులు తిట్టింది లేదు. ఆవిడ అంది ఒకళ్ళని నార్సిస్ట్ అని, మరి ఆవిడ నార్సిస్టా ఆయన నార్సిస్టా అనేది ఆవిడే చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఆవిడ ఒక మనిషి ఏమి తెలుసుకోకుండా ఒక మనిషిని ఆవిడే అన్న దాఖలాలు మనకు కనిపిస్తున్నాయి.
అవును.
ఆయన గురించి ఈవిడికి ఏం తెలుసు అంత మాట అనడానికి?
అంతే.
సరే ఓకే, ఇక మనం చేసింది, మనం చెప్పింది ఏంటంటే మనం టీవీ సాక్షిగానే మనం అమ్మ ఇదిగో రాశి గారి ఫలాలు అని చెప్పి నువ్వు మాట్లాడావు, అలాగే చిన్మయ్య గారు మీరు సోకుపళ్ళు అనుకుంటూ పాడారు, మీరు డబ్బుల కోసం ఇటువంటి బూతు మాటలను లేకపోతే డబుల్ మీనింగ్ వచ్చే మాటలు వీటిని ప్రమోట్ చేసి
అవును. అంటే మీరు వేరే వాళ్ళది వాడుకొని దాన్ని జోక్గా తీసుకోవచ్చు, అదే మాట మనం అంటే తీసుకోలేరు అనే వర్షన్.
అది మనం అని కాదు. నేను ఇప్పుడు అది స్టేజ్ మీద అన్నా లేకపోతే ఇంకోటి అన్నా కూడా ఇది యూత్లోకి తీసుకెళ్ళింది ఎవరు, ఒక సమాజానికి ఒక పాయిజన్ నింపుతున్నది ఎవరు? సో మీరు అందులో భాగంగా ఉన్నప్పుడు మీరే అవి చేస్తూ ఇంకొకరిని అనే అర్హత మీకు ఎక్కడిది?
ఎస్. అవును. కరెక్ట్.
సో ఇది మనం క్వశ్చన్ చేసాం. దీంట్లో ఏదన్నా ఆవిడ పెట్టిన కేసులు ఏంటి, దీంట్లో సెక్షువల్ హెరాస్మెంట్ ఉందా, లేకపోతే ఇంక ఏముంది దీంట్లో అర్థం కాదు, దీంట్లో ఫోర్జరీ ఏమన్నా ఉందా, ఏంటంటే రకరకాల సెక్షన్లు పెట్టారు.
లేదు.
సో ఇక్కడ ఏంటంటే అమ్మా, ఒక 70-80 మంది మీద ఎఫ్ఐఆర్ పెట్టినప్పుడు ఒకడు ఒక నేరం చేసి ఉండొచ్చు, ఇంకోటి ఇంకోటి నేరం చేసి ఉండొచ్చు.
చెప్పండి సార్.
కొంతమంది నిజంగానే ఈవిడ డీప్ ఫేక్లు పెట్టి ఏవో పెట్టున్నారు, సో అది వాడికి వర్తించే సెక్షన్ అవ్వచ్చు.
అవును.
కొంతమంది ఈవెన్ డెరోగేటరీగా బూతులు తిట్టి ఉండొచ్చు వాళ్ళ ఫ్రస్ట్రేషన్లో, సో అది వాళ్ళ మీద పెట్టిన సెక్షన్గా ఉండొచ్చు.
ఎస్.
సో ఇలా అన్ని రకాలుగా పెట్టేసి అందులో నా పేరు కూడా దోసేసి, అంటే నేను ఏం చేశాను అనేది నాకు ఇప్పటిదాకా క్లారిటీ లేదు.
అంటే మీరు ఏమైనా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలనుకుంటున్నారా సార్ ఈరోజు?
నేను ఆ ఎఫ్ఐఆర్ తెప్పించుకొని చూశాను. ఆ ఎఫ్ఐఆర్లో నా మీద ఏదైతే ఆరోపిస్తూ పెట్టారో 2 లింకులు, ఆ 2 లింకులు ఒకటి పనిచేయట్లేదు, ఇంకొక లింకు అది వేరే ఏదో దేనికో తీసుకెళ్తుంది, అసలు నా కంటెంట్ కూడా కాదు.
ఓకే.
సో నాకు గుర్తున్నంత వరకు ఈవిడ ఒక నోటీస్ పంపించింది.
అంటే మీరు వెళ్ళాల్సి ఉంటుందా సార్? ఇప్పుడు మీ పైన పెట్టారు, బట్ అవి మీ లింక్స్ కాదన్నప్పుడు మీరు ఖచ్చితంగా వాళ్ళు పిలిచినప్పుడు వెళ్ళాల్సి ఉంటుందా?
వాళ్ళు పిలిచినప్పుడే వెళ్ళనేమో, వాళ్ళు పిలవక ముందే నేను వెళ్ళి అడుగుతాను, నాకు నేను ఏం చేశాను, మీరు నా మీద కేసు పెట్టారు, నా తప్పే నువ్వు నాకు చూపించు, ఇష్టం వచ్చినట్టు నా మీద కేసులు పెట్టేయడం కాదు కదా.
ఓకే. ఎస్.
సో అది ఖచ్చితంగా నేను అడుగుతా, దాంట్లో ఎటువంటి డౌట్ ఉండదు. ఇక ఇవి కాకుండా ఈవిడ నాకు అంతకుముందు కొన్నాళ్ళ క్రితం ఒక నోటీస్ పంపించింది.
ఓకే.
ఏమిటి అంటే ఈవిడ అబ్జెక్షన్, ఒకనొక ఇంటర్వ్యూలో నేను మాట్లాడుతూ అనసూయను చూస్తే మూడు ఏమంటారు, అనసూయను చూస్తే మీకు కిక్కు రాదా అని చెప్పి ఈవిడ అన్న వీడియో అట. అది నేను ఎప్పుడో అన్నాను, అది ఆర్కైవ్ చేసేసారు. దాన్ని మీరు ఎక్కడి నుంచో పట్టుకొచ్చి మీరు ఇవాళ నన్ను డిఫేమ్ చేయడం కోసం ఇది చూపిస్తున్నారు. అమ్మ నేనేమన్నా లేనిది చూపించానా?
ఉన్నదే అది. సంవత్సరం క్రితం అన్నా, ఒక్క రోజు క్రితం అన్నా, 10 సంవత్సరాల క్రితం అన్నా అనింది మాటే.
మీరు చేసిన మాట, మీరు అన్న మాట అక్కడ చూపించారు.
ఎస్.
సో దానికి నువ్వు ఆర్కైవ్ చేసిన దాన్ని నేనేదో హ్యాకింగ్లు చేసో ఎక్కడి నుంచి పట్టుకు అది ఎక్కడ పట్టినా దొరుకుతుంది. ఎక్కడ మామూలుగా జస్ట్ షార్ట్స్లో చూస్తుంటే కూడా వచ్చింది, వస్తే ఇదిగో చూడండి అని చూపించాం.
అవును.
అంతేగాని దానికోసం ఇప్పుడు ఏ రకమైన ఇది లేదు దాంట్లో. సో నేను నిజమే చూపించాను, ఎక్కడ అబద్ధం చూపించలేదు.
అంటే అనడానికి ఏ మాట లేదు అని చెప్పి దీన్ని తీసుకొచ్చి అంటున్నారు అనుకోవచ్చా?
అదే ఇప్పుడు అంటే నేను అలా మాట్లాడచ్చు, దాన్ని మీరు ఎత్తి చూపించకూడదు. నేను రాశిగారి ఫలాలు అనొచ్చు, ఓకే, నేను నన్ను చూస్తే మీకు కిక్ రాదా అని మాట్లాడచ్చు, నేను ఇంక ఏదైనా అనొచ్చు, శివాజీ గారిని నార్సిస్ట్ అనొచ్చు, చీర కట్టుకోండి అనొచ్చు, ఇంకా లేకపోతే ఏదైనా అనొచ్చు.
ఓకే. దాన్ని మీరు ఎత్తి చూపించకూడదు.
మీరు దాన్ని పాయింట్అవుట్ చేయకూడదు.
Okay.
మేము అంటాం సార్, మీరు మమ్మల్ని ఎలా కామెంట్ చేస్తారు?
I have got the point. అవును సార్.
మేము అంటాం, మేము అనేవాళ్ళు, మీరు పడేవాళ్ళు, మీరు తిరిగి మాట్లాడకూడదు.
మీరు మాత్రం ఎదుటి వాళ్ళని అనొచ్చు. ఎస్.
సో ఇది అక్కడ మనకు కనబడుతుంది. అంటే మేము ఇట్లాంటివి మాట్లాడుకోవడానికి, ఏది అనసూయం చూస్తే కిక్ రాదని మాట్లాడుకోవడానికో, లేకపోతే రాశి గారి ఫలాలను ఇట్లాంటి ద్వంద్వార్థం వచ్చి మాట్లాడుకోవడానికో, ఇవి మేము ఎత్తి చూపిస్తే తప్పైపోయింది. అంటే ఇప్పుడు కేసు ఏంటి, ఇటువంటి వాళ్ళు చేసుకుంటారు, చేసుకొనివ్వండి, మీరు కామ్గా ఉండండి అంటే మాకు ఇటువంటి మాట్లాడుకోవడానికి లైసెన్స్ ఇప్పించండి అని అడిగినట్టు అనమాట.
మీరు మాట్లాడొద్దు.
దానికి సహకరిస్తున్న మన పోలీస్ శాఖ వారిని నేను వెళ్ళి కనుక్కుంటాను, ఏంటి సార్ బాగుంది ఇదేదో, మీరు ఇటువంటి వాటికి సమర్థిస్తారా అని చెప్పి.
ఇండైరెక్ట్‌గా. ఓకే. Definitely sir.
అంతే.
డెఫినెట్‌గా sir. Okay sir. Thank you so much. So చూద్దాం మరి ఇది ఎక్కడి వరకు వెళ్ళబోతుంది ఏంటి అనేది. మళ్ళీ ఇంకో ఎపిసోడ్స్‌లో శేఖర్ బాషా గారిని అడుగుదాము. మరి మాట్లాడారా లేదా? ఏమన్నారు? ఎలాంటి కేసెస్ నమోదయ్యాయి మీ పైన? ఇది ఎంతవరకు దారి తీయబోతుంది అనేది. Thank you so much sir.
Right.